Hi everyone, welcome to Vijayawada Auction Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం మనకి ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో విజయవాడ బెంజ్ సర్కిల్కి అదేవిధంగా రామవరప్పాడు రింగ్కి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ కింద పదిహేను గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. బైక్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా మనకి రీసెంట్గా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా చాలా బాగుందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. చూస్తున్నారు కదండి, లిఫ్ట్ కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో వచ్చిన ఫ్లాట్ అనమాట అండి. ఇదే నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో మీరు చూడాలనుకుంటే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా ఆరు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఎస్ఎఫ్ టూ అండి ఫ్లాట్ నెంబర్ ఇది. సో మనకి ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ట్వంటీ ఫీట్ రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇరవై ఆరు లక్షల ఎనభై ఏడు వేల నుంచి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ని బట్టి. సో మీకు ప్రాపర్టీగా నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ఫ్లాట్ అనేది మనకి రెడీ టు మూవ్స్ అనమాట అండి. లోపల మనకి చాలా బాగుందన్నమాట. ప్రజెంట్ మనకి వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు చూస్తానంటే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరం వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.